ఓం శాంతి. ఇప్పుడు సమయం అనుసారంగా చూసినట్లయితే మనుషులు ధ్యానం పైన మనసును ఏకాగ్రం చేయలేకపోతున్నారు. ఈ ధ్యానం యొక్క విధానం ద్వారా మనం మన జీవితంలో మనసు యొక్క ఏకాగ్రతను పొందగలుగుతాము. ఎందుకంటే ఏకాగ్రతయే సఫలతకు ఆధారం. కావున కొన్ని క్షణాల కోసం మనమంతా ధ్యానంలో కూర్చుందాము. కానీ ధ్యానంలో కూర్చునే విధానం ఏమిటి? శ్రీమద్ భగవద్గీతలో కూడా ఈ విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పారు. 6వ అధ్యాయంలో హే అర్జున, ఆత్మ స్వయానికి స్వయం శత్రువు, అలాగే స్వయానికి స్వయం మిత్రుడు కూడా అని భగవంతుడు చెప్పారు. కానీ శత్రుభావంలో స్థితులైనప్పుడే మిత్రుడవుతారు. నేను ఈ తనువులో ఉన్న చైతన్య శక్తి ఆత్మను. మనం ఆత్మ యొక్క సతోగుని స్వరూపమైన మన ధ్యాసను ఏకాగ్రం చేద్దాము. ఆత్మనైన నేను శుద్ధంగా పవిత్రంగా ఉన్నాను. నా గుణము, ధర్మము, శాంతి, ఆనందం, సుఖస్వరూపం, శక్తి స్వరూపం. ఎంతెంతగా ఆత్మస్వరూపంలో స్థితులై ఉంటారో అంతంతగా మనస్సు పరమాత్మ వైపు మరలుతుంది.
ఏ విధంగా ఆత్మనైన నేను ప్రకాశపుంజముగా ఉన్నాను, అదేవిధంగా నా తండ్రి పరమాత్ముడు కూడా అనంతమైన ప్రకాశమయమైన దివ్యమైన తేజోస్వరూపుడు. పదండి, మన మనసును ఒక ఆధ్యాత్మిక యాత్రల్లోకి తీసుకుని వెళ్దాము. మన మనస్సును బాహ్య విషయాలు అన్నింటి నుండి సర్దుకుందాము మరియు భ్రుకుటి మధ్యలో ఆంతరిక నేత్రం ద్వారా స్వయాన్ని చూసుకోండి. స్వయాన్ని జ్యోతి పుంజము రూపంలో చూసుకోండి. ఆత్మనైన నేను చైతన్య శక్తిని, నా సత్య స్వరూపము శుద్ధమైనది. ఇదే నా యొక్క వాస్తవికత. నా యొక్క గుణము, ధర్మము, శాంతి. నా నలువైపులా శాంతి ప్రకంపనాలను అనుభూతి చేస్తున్నాను. ఈ శాంతి ప్రకంపనాలు శుద్ధమైన భావనలతో నిండి ఉన్నాయి. ఆంతరిక శాంతితో ఆత్మనైన నేను సమర్థంగా ఉన్నాను. ఆత్మనైన నేను శక్తి స్వరూపాన్ని.
నెమ్మది నెమ్మదిగా మనస్సు మరియు బుద్ధిని సర్వశక్తివంతుడు పరమాత్ముని సాన్నిధ్యంలోకి తీసుకుని వెళ్తూ ఉన్నాను. మరియు ఆంతరిక నేత్రంతో చూస్తూ ఉన్నాను. నేను ఏ విధంగా జ్యోతి పుంజము వలె ఉన్నానో అలాగే నా తండ్రి పరమాత్ముడు కూడా అనంతమైన ప్రకాశమైన వారు మరియు దివ్య తేజోమయ స్వరూపులుగా ఉన్నారు. సర్వశక్తివంతుడైన పరమాత్ముని దివ్యమైన తేజస్సు నలువైపులా వ్యాపిస్తోంది. ఛత్రఛాయ వలె మనందరిపైన వ్యాపించి ఉంది. పరమ పవిత్రుడైన పరమాత్ముని పవిత్రమైన ఆ ప్రకాశాన్ని నేను స్వయంలో ఇముడ్చుకుంటూ ఉన్నాను. నా ఆంతరిక మనసు శుద్ధంగా పావనంగా అవుతూ ఉంది. మనసు యొక్క భారము తేలికగా అవుతూ ఉంది మరియు నేను స్వయం ప్రకాశమయంగా తేలికగా అనుభవం చేస్తూ ఉన్నాను. నేను శాంతి సాగరుడు పరమాత్ముని శాంతి కిరణాలను స్వయంలో ఇముడ్చుకుంటూ ఉన్నాను.
నా మనస్సు యొక్క వేగము శాంతిగా అవుతోంది. శాంతి ప్రకంపనాలు నలువైపులా విశ్వంలో వ్యాపింపచేస్తూ ఉన్నాను. మనస్సు ప్రసన్నంగా అవుతోంది. ఈ శాంతి ప్రకంపనాలు అనేక మంది మానవుల మనస్సులను శాంతి మరియు సద్భావనలతో నింపుతూ ఉన్నాయి.
ఈ విధంగా
ఈ విధంగా మానవుల మనస్సుకు ఆంతరికంగా ఊరట కలుగుతోంది.
ఇందాక స్లోగన్స్ సాయి.
మనస్సు శాంతిగా, తనువు శీతలంగా అవుతూ ఉన్నాయి. ఈ శాంతి సత్యమైన సుఖాన్ని అనుభవం చేయిస్తూ ఉంది. ఈ శాంతిలోనే పరమానందము ఉన్నది. ఆత్మనైన నేను సత్ చిత్ ఆనంద స్వరూపాన్ని. ఈ ప్రసన్నత ఆంతరిక తేలికదనాన్ని అనుభవం చేయిస్తూ ఉంది. ఎంత తేలికగా ఉంది! ఏ భారము లేదు, ఏ బంధనము లేదు. నేను ముక్తులుగా ఉన్నాను.
సర్వశక్తివంతుడు పరమాత్మ నుండి సర్వశక్తుల యొక్క తేజస్సును స్వయంలో ఇముడ్చుకుంటూ ఉన్నాను. పరమాత్ముని శక్తులతో నేను స్వయం సమర్థంగా ఉన్నాను. పరమాత్ముని శక్తి యొక్క తేజస్సును నలువైపులా వ్యాపింపచేస్తూ ఉన్నాను. మరియు ప్రతి మానవ ఆత్మ పరమాత్ముని శక్తుల తేజస్సును అనుభవం చేస్తూ ఉన్నారు. హృదయపూర్వకంగా పరమాత్మకు ధన్యవాదములు చెబుతూ ఉన్నారు. ఆత్మనైన నేను పరమాత్మ శక్తుల తేజస్సుతో నిండుతూ ఉన్నాను. మనస్సు యొక్క పావనత మరియు తేలికదనము మరియు పరమాత్ముని శక్తుల తేజస్సుతో ఆత్మ సంతుష్టతను అనుభవం చేస్తున్నాను. నా నలువైపులా ఒక దివ్య ప్రకాశ మండలమును అనుభూతి చేస్తూ ఉన్నాను. ఈ దివ్య ప్రభామండలము యొక్క తేజస్సు మరియు ఓజస్సు నలువైపులా వ్యాపిస్తూ ఉన్నాయి. ఎంత సుందరమైన వాయుమండలంలో శాంతి మరియు సద్భావనలను నిర్మిస్తూ ఉన్నాయి.
ఇది ఎంత మంచి సుందరమైన ప్రపంచం. సంకల్పం చెయ్యకుండానే అక్కడ ప్రతి ఒక్క ఆత్మలో సద్భావన, ప్రేమ, శాంతి ఉన్నాయి. ప్రకృతిలో కూడా శాంతి ఉంది. పశుపక్షాదులలో కూడా శాంతి మరియు సద్భావనలు ఉన్నాయి. మనిషి ఆత్మలైన మనమే ఆ ప్రకృతి మరియు ప్రాణుల మధ్యలో శాంతిని, సద్భావనను స్థాపించాలి. మరియు వసుదైవ కుటుంబకం అనే భావనను మరలా జాగృతం చేద్దాము. మనమంతా ఆత్మలము. ఒక్క పరమాత్ముని సంతానంగా అయిన సంబంధంలో మనమంతా సోదరులము. స్నేహం మరియు ప్రేమ యొక్క ప్రకంపనాలను ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకోండి. ఈ విశ్వము మరలా మరలా శాంతి మరియు సద్భావనలతో నిండాలి. సోదర భావన ఉండాలి. సోదరతత్వం ఉండాలి. ప్రేమ ఉండాలి. ఆనందంగా ఉండాలి. నెమ్మది నెమ్మదిగా మనసు మరియు బుద్ధితో మరలా భ్రుకుటి మధ్యలో ఆత్మనైన నేను విరాజమానమై ఉన్నాను. అచ్చా, ఓం శాంతి.